ఆ సౌండ్ బాక్స్ అక్కడికి తీసేయండి.
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామభిత్రయవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఓం శాంతి శాంతి శాంతి. భద్రం కర్ణే విశృణుయామ దేవాః. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః. స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः.
వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః. స్వస్తి నః పూషా విశ్వవేదాః. స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః. స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి. త్వమేవ కేవలం కర్తాసి. త్వమేవ కేవలం భర్తాసి. త్వమేవ కేవలం హర్తాసి. త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి. త్వం సాక్షాదాత్మాసి నిత్యం. ఋతం వచ్మి, సత్యం వచ్మి, అబద్ధం మాం అవవక్తారం, అవశ్రోతారం, అవదాతారం, అవధాతారం, అవానూచానమవశిష్యం, అవపశ్చాత్తాత్, అవపురస్తాత్, అవోత్తరాత్తాత్, అవదక్షిణాత్తాత్. అతీతః త్వం మూలాధారస్థితోऽసి నిత్యం. త్వం శక్తిత్రయాత్మకః. త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్వరో. గణాదీం పూర్వముచ్చార్య వర్ణాదీం తదనంతరం అనుస్వారః పరతరః అర్ధేందులసితం తారేణ వృద్ధం ఏతత్తమమనుస్వరూపం గకారః పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంత్యరూపం బిందురుత్తరరూపం నాదః సంధానం సంహితా సంధిః సైషా గణేశ విద్యా గణక ఋషిః నిసృద్గాయత్రీ ఛందః గణపతిర్దేవతా. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతే పురుషాత్ పరం. ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ వరదమూర్తయే నమః. ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః స్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. గజాననా గజాననా
గజానన హే గణపతి దేవా,
గజాననా హే గణపతి దేవా,
గజానన హే గణపతి దేవా,
గజాననా హే గణపతి దేవా,
జై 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 గణపతి దేవా,
జై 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 గణపతి దేవా.
గజానన గజానన
గజాననా గజాననా
గజానన హే గణపతి దేవా,
గజాననా హే గణపతి దేవా,
గజానన హే గణపతి దేవా.
గజాననా హే గణపతి దేవా. జై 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 గణపతి దేవా, జై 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 గణపతి దేవా. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభ మంగళమణి పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. కరివదన సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియ తనయునికి దివ్య మంగళం. కరివదన సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియ తనయునికి దివ్య మంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. జయ మంగళమణి పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభమంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభ మంగళమణి పాడరే మన గణనాథునకు. జయ మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభ మంగళమణి పాడరే మన గణనాథునకు. జయ మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభ మంగళమణి పాడరే మన గణనాథునకు. జయ మంగళమణి పాడరే మన గణనాథునకు. మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. నా మంగళం నకార మంగళం. నాదబిందు కళాతీత దైవ మంగళం. మా మంగళం మకార మంగళం.
మహాదేవ దయా సింధు ఈశ మంగళం.
శ్రీమంగళం శిఖార మంగళం.
సిద్ధి బుద్ధి రూప ఆత్మ మంగళం.
వామంగళం వకార మంగళం.
వాదవేదరహిత పరబ్రహ్మ మంగళం.
యా మంగళం యకార మంగళం.
యదా తత్వ పరిజ్ఞాన దేవ మంగళం.
ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం.
పర్లేదు, పర్లేదు, కంటిన్యూ కంటిన్యూ.
Let's go!
అట్లా చెప్పండి ఇంకా.
గట్టిగా. ఏయ్ హర్షద్, లాల్చిది నువ్వు చేయి ఎందుకు పట్టుకుంటున్నావు?
సరే, ఎట్లా అసలు?
చందాలు వసూలు చేస్తాము. అందరి దగ్గర నుంచి చందాలు వసూలు చేసి మేము ఇక్కడ గణేషుని కొనుక్కుంటాం.
అంటే మీరు పర్సనల్గా అందరూ వేసుకుంటారని చెప్పేసి అన్నారు కదా.
లేదు, మేము వేసుకుంటాము, అందరినీ కూడా అడుగుతాము. మేము 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. మేము ఇక్కడ వేదాలు, శ్లోకాలు అన్నీ చెప్తాము. ఇక్కడ అన్నీ చేసుకుంటూ, అన్నీ జరుపుకుంటూ చేస్తాము. ఇంకా మేము ప్రతి ఒక్క పండగకి మేము మనీ కలెక్ట్ చేసుకొని మేము చేస్తాము. ఇక్కడ కృష్ణాష్టమికి మేము అందరం కృష్ణాష్టమికి, vinayaka chavithi కి, సంక్రాంతికి ప్రతి ఒక్క పండగని ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం. పిల్లలం అంతా కలిసి చేసుకుంటాం. మాకు ఈ వేదాలు, శ్లోకాలు నేర్పించింది సాయి సుధా ఆంటీ. సో ఇక్కడ నేర్చుకొని మేము ఇక్కడ చెప్తున్నాము. ప్రతి పండుగ ఇలానే జరుగుతుంది మాకు.
జై గణేష్. మేము ఇక్కడ ప్రతి ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటాం. మేమే పూజలు చేసుకుంటాం. మమ్మీ వాళ్ళ హెల్ప్తోని ప్రసాదాలు మేమే చేసుకుంటాం. తర్వాత ఇక్కడ మేము సంతోష్ మాత గల్లీ నుంచి గల్లీ తరపున ఉన్నాం. మేమే డెకరేట్ చేసుకుంటాం, మేమే ఉంటాం. మమ్మల్ని చూసి అందరు కూడా ఇలా చేయాలని నేను కోరుకుంటున్నాను.
గణేష్ మహారాజ్కి జై. అయితే మేము భారతీయులు జరుపుకునేటటువంటి అనేక రకాల సాంప్రదాయ పండుగల్లో బతుకమ్మ, అదేవిధంగా దసరా, బోనాలు, ముఖ్యంగా మా గల్లీలో ఏంటంటే ప్రతి పండుగను ఈసారి vinayaka chavithi ని కూడా చాలా వైభవోపేతంగా జరుపుకోవడం జరుగుతుంది. అయితే మన భారతదేశంలోనే కాకుండా విదేశాలైనటువంటి బంగ్లాదేశ్, థాయిలాండ్, నేపాల్ లాంటి విదేశాల్లో కూడా బతుకమ్మ పండుగను, అదేవిధంగా వినాయకుని యొక్క రూపాన్ని ప్రతిమను ఏర్పరచుకొని ప్రతి ఒక్కరూ కూడా ఆహ్లాదంగా ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మా సంతోష్ మాత టెంపుల్ గల్లీలో 39 వార్డులో పిల్లలందరూ కూడా
ఏంటంటే ఆనందోత్సాహాలతో, సంబరాలతో మా అందరూ డబ్బులు కలెక్ట్ చేసుకొని వివిధ రకాలైనటువంటి కార్యక్రమాల్ని సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. కేవలం మన భారతీయ సాంప్రదాయ పండుగలే కాకుండా జాతీయ పండుగలైనటువంటి మన ఏంటిది 15th August, 26 జనవరి అన్ని పండుగల్ని కూడా ఎంతో చక్కగా వీళ్ళు సెలబ్రేట్ చేస్తారు. సో వీళ్ళ యొక్క సంతోషానికి అంతేకాకుండా BakthaKoti ఛానల్ వాళ్ళు వచ్చి మా గల్లీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గణేష్, మేము 39th ward వాళ్ళం. ఇక్కడ పిల్లల నుంచి ఏమి నేర్చుకోవాలంటే, ఈ కాలంలో పిల్లలు ఫోన్ ఇంకా టీవీకే మొత్తము అలవాటు పడిపోయారు. కానీ ఇక్కడ పిల్లలు మాత్రం అలాగా కాకుండా ఎవ్రీ సండే నేను సత్యసాయి ఆర్గనైజేషన్ నుంచి బాల వికాస్ కండక్ట్ చేస్తాను. దాంట్లో వేదం, శ్లోకాస్, కథలు చిన్నప్పటి నుంచే పిల్లలకి మానవతా విలువలని నేర్పిస్తారనమాట. అందులో అక్కడ అలాంటివి నేర్చుకొని మరి వీళ్ళు 2 ఇయర్స్ నుంచి కూడా 2 to 3 years నుంచి ప్రతి పండుగని ఇప్పటి పిల్లల్లాగా కాకుండా వీళ్ళు అప్పుడు పాతకాలంలో చిన్న పిల్లలు ఎలాగుండేదో అలాగా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అందరూ కలెక్ట్ అయ్యి వాళ్ళు స్పెషల్గా వాట్సాప్లో గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు. గ్రూప్ క్రియేట్ చేసుకొని ఎప్పటికప్పుడు స్టేటస్ పెట్టుకొని ఈ రకంగా ట్రెడిషనల్ డ్రెస్ వేసుకుందాము, ఇంకా ఇలాంటి ప్రసాదాలు తీసుకొద్దాము, ఇలాగా ఫెస్టివల్ జరుపుకుందామని ప్రతి ఫెస్టివల్ని వాళ్ళు చాలా వైభవంగా జరుపుకుంటున్నారు. వాళ్ళని చూసి మేము పెద్దవాళ్ళం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇలాంటి పిల్లలు మా మధ్య ఉన్నందుకు మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇలాగే ప్రతి పండుగ కూడా ఇలాగే జరుపుకోవాలని మేము ఆశిస్తున్నాము. మేము ఇంకా నిమజ్జనంలో కూడా ఇప్పుడు చాలామంది మనం అందరం చూస్తున్నాం డీజే సాంగ్స్ ఇలాంటివన్నీ అవన్నీ సరిగా డాన్స్ చేయకుండా, వినాయకుడిని నిమజ్జనం సరిగా చేయకుండా ఎలాగ అవమానించేట్టుగా చేస్తున్నారో వీళ్ళ పిల్లల్ని చూసి నేర్చుకోవాలి. ఇలాగ ట్రెడిషనల్గా ఇంత సాంప్రదాయబద్ధంగా వీళ్ళని చూసి నేర్చుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. జై గణేష్.
పిల్లలు ఉండరు.
జై గణేష్. మాది సంతోష్ మాత టెంపుల్ గల్లీ అండి. ఇక్కడ చాలా పిల్లలు చాలామంది ఉన్నారు. నియర్లీ 25 మెంబర్స్ వరకు ఉంటారు. వాళ్ళది వాళ్ళే ఆడుకుంటారు, వాళ్ళది వాళ్ళే చదువుకుంటారు. రోజు గణపతి పూజ అయ్యాక ఈవినింగ్ ఇక్కడే హోంవర్క్ రాసుకుంటారు, కలిసి రాసుకుంటారు. ఇక్కడే దాండియా నేర్చుకుంటారు. నైట్ వరకు ఇక్కడే కూర్చొని ఆడుకొని వెళ్ళిపోతారు. మళ్ళీ మార్నింగ్ కూడా డైలీ ఒకరు కొబ్బరికాయ కొడుతున్నారు. వాళ్ళది వాళ్ళు మంచిగా చేసుకుంటున్నారు. వాళ్ళ పాకెట్ మనీతో వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ వాళ్ళే డెకరేట్ చేసుకొని, ఏదన్నా పెద్దవాళ్ళు ఏదన్నా అడిగి వాళ్ళ సపోర్ట్ కావాలంటే పెద్దవాళ్ళం మేము చేస్తున్నాము, లైక్ ప్రసాదం ఏదైనా అలా. సో ఇలానే చేయాలని, ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన సిద్దిపేట పట్టణంలో మన 39th వార్డులో ఇక్కడ సంతోష్ మాత గుడి యందు మీరు చూస్తూ ఉన్నారు ఇంతకుముందు వీడియోలలో దాదాపు 23 నుంచి 25 మంది చిన్నారులు వాళ్ళు కలిసిమెలిసి గణపతి పూజను అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. సో దాన్ని చూడంగానే నాకు చాలా ముచ్చటేసింది. మనం ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో చూస్తూ ఉంటే అంగరంగంగా మొత్తం డెకరేషను, డీజే సౌండు వాటితోటి మొత్తం హల్చల్ చేస్తూ ఉన్నాము. ఖర్చు ఎక్కువ పెట్టి భక్తి తక్కువ చేసుకుంటున్నాము. ఇక్కడ చూస్తే పిల్లలందరూ కలిసికట్టుగా వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ కొంత కొంత అమౌంట్ పోగు చేసుకొని గణపతిని తీసుకొని వాళ్ళు ఇక్కడ ఒక్క పూజారి కూడా రారండి. అసలు పంతులు అనే వ్యక్తి కూడా ఇక్కడికి రారు. పిల్లలే అర్చన చేస్తారు. నిన్న నేను సాయంత్రం ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. పిల్లలందరూ మంత్ర పుష్పార్చనతోటి గరిక పూజ చేస్తున్నారు. అప్పుడు ఆశ్చర్యం అనిపించింది. పంతులు ఎక్కడ అంటే పంతులు లేరండి, ఈ చిన్నారులే పూజారులని అక్క వాళ్ళందరూ చెప్పంగానే చాలా సంతోషం అనిపించింది. సో ఈ ఒక్క పండుగ కాదు, మన సంవత్సరంలో వచ్చిన కృష్ణాష్టమి కానీ, ఉగాది కానీ, దసరా కానీ, ప్రతి ఒక్కటి 15 ఆగస్టు కానీ ప్రతి ఒక్కటి పిల్లలందరూ సెలబ్రేషన్ చేసుకోవడం, వీళ్ళు ఉన్న వాళ్ళందరూ 25 మెంబర్స్ ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఏ విధంగా అయితే బాగుంటుందని వాళ్ళందరూ చర్చించుకోవడం, దానివల్ల కమ్యూనికేషన్స్ స్కిల్స్ అనేవి పెరగడం జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళు చాలా క్రియేటివ్ మైండ్ తోటి చాలా ఇంత చిన్న ఏజ్లోనే ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఒక విధంగా చూస్తూ ఉంటే సాయంత్రం కాలంలో మనం చిన్నగా ఉన్నప్పుడు మనం చదువుకొని నవరాత్రులు అనగానే కాలు చేతులు స్కూల్ నుండి రాగానే మనం ఫ్రెష్ అప్ అయ్యి మనము స్కూల్ బుక్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ హోంవర్క్ చేసుకునే వాళ్ళం. అదే పద్ధతిలో ఈ కాలంలో ఇక్కడ పిల్లలందరూ స్కూల్ నుండి రాగానే ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ చదువుకోవడం, గణపతికి పూజ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. సో ఈ చిన్నారులను చూసి నాకు చాలా సంబరం అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ చూసినా నో ప్లాస్టిక్, వాళ్ళే సొంతంగా డెకరేషన్ ఒక క్లాత్ కట్టుకొని చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి సెలబ్రేట్ చేసుకున్నారు. సో ప్లాస్టిక్ లేకుండా ఒక పర్యావరణాన్ని రక్షణ బాధ్యతగా వాళ్ళ భుజాలపైన వేసుకొని, ప్లస్ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతో కూడి భక్తి ఎక్కువ సమర్పించడం జరుగుతుంది. ఇలాంటి పిల్లలందరినీ చూసి ముందు ముందు తరాలకు మార్పు రావాలని, సమాజంలో మార్పు రావాలని కోరుచున్నాను. ధన్యవాదాలు. ఈ చిన్నారులందరూ అంత కంఠస్వరంతో చదువుతున్నారు ఏంటి అని అడుగుతుంటే, ప్రతి ఆదివారం రోజు సాయిసుధ అక్క గారి దగ్గర మేము శ్లోకాలు నేర్చుకుంటాం, వేదాలు నేర్చుకుంటామని చెప్పారు. సో వాళ్ళు నిద్ర లేచినప్పటి నుండి నిద్రించే వరకు ప్రతి మూమెంట్ అప్పుడు ఒక శ్లోకాన్ని నేర్చుకొని చేయడం చాలా అలవాటైపోయింది వారికి. సో వాళ్ళు ఇంత చిన్న వయసులోనే ఇంత కంఠస్వరంతో శ్లోకాలు చదువుతున్నారంటే వాళ్ళు చదువులో కూడా ఎంతో మంచి మెరుగు సాధించి మంచి భవిష్యత్తుని నిర్మించుకుంటారని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.
గణేష్ వీళ్ళు ఇప్పుడు చదివింది గణపతి అథర్వ శీర్షం. అది వేదంలో ఒక పాట. మామూలుగా స్తోత్రాలు చదవడం చాలా ఈజీ అండి, కానీ వేదం చదవడం అంటే చాలా రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, చాలా పాటించాల్సి వస్తూ ఉంటుంది. కానీ వీళ్ళు ఎంతో ఇంట్రెస్ట్తో అలాగ నేర్చుకొని చాలా బాగా చదువుతున్నారు. అందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉంటూ ఎవ్రీ సండే నా దగ్గరికి సత్యసాయి బాల వికాస్కి పంపిస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. Thank you.